అంగన్వాడీలతో ప్రభుత్వం చర్చలు సఫలం కావడంతో నెల్లూరు జిల్లా కావలిలో వారు సమ్మెను విరమించారు. ఐసీడీసీ ఆఫీసుకు వెళ్లి అందరూ జాయినింగ్ రిపోర్టులు అందజేశారు. అనంతరం అంగన్వాడీలు ఆర్డీఓ కార్యాలయం నుండి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ వరకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సెంటర్లో అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు విజయలత, ధనలక్ష్మి, సిఐటియు నాయకులు పసుపులేటి పెంచలయ్య, మాల్యాద్రి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు Pasupuleti Penchalaiah, G Madhusudan Rao, P Tirupalu, CITU నాయకులు, అంగన్వాడీ నాయకురాళ్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంగన్వాడీ డిమాండ్ల పరిష్కారం కొరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన నిరవధిక సమ్మె 42 రోజులు కొనసాగింది. ప్రభుత్వం సమ్మెను విఫలం చేయాలని ఎన్ని ప్రయోగాలు చేసినా అన్నింటినీ కూడా అధిగమించి అంగన్వాడీలు పోరాటాన్ని 42 రోజులకి అలుపెరగని పోరాటాన్ని తీసుకెళ్లారు. వీళ్ళ పోరాటాన్ని గుర్తించినటువంటి ప్రభుత్వం దిగిరాక తప్పలేదు. వీళ్ళ పోరాటాన్ని గుర్తించి ప్రభుత్వం దిగొచ్చి చర్చలు జరిపింది రాత్రి. ఆ చర్చల్లో అనేక డిమాండ్ల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేస్తానని చెప్పింది. జీవోల పరంగా ఇస్తానని హామీ ఇచ్చింది. అలాగే జీతం పెంచుతానన్నటువంటి హామీని కూడా మినిట్స్లో రికార్డ్ చేసి ఆ కాపీలను కూడా యూనియన్ నాయకులకి అందజేస్తాము. మీరు ఇచ్చినటువంటి డిమాండ్లు అన్నీ కూడా పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి ప్రభుత్వం హామీని ఇవ్వటంతో సమ్మెను నిరవధిక సమ్మెను విరమించడం జరిగింది. ఈరోజు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అందరూ కూడా విధులకు జాయినింగ్ రిపోర్ట్లు ఇచ్చి విధులకు హాజరవుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా 42 రోజులు మొండిగా వ్యవహరించే ప్రభుత్వం తీవ్ర స్థాయిలో పోరాటానికి చేరిన తర్వాత, పోరాటం తీవ్ర స్థాయిలో చేరిన తర్వాత అప్పటికి మాత్రం మన రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగింది. అప్పటికైనా మా ప్రభుత్వం దిగొచ్చింది. కాబట్టి ఇచ్చినటువంటి డిమాండ్లు అన్నీ కూడా, హామీలు అన్నింటినీ కూడా న్యాయమైనటువంటి డిమాండ్లు, ప్రభుత్వం అమలు చేస్తానన్నటువంటి డిమాండ్లు, జీతం పెంచుతానన్నటువంటి హామీలు అన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటిల్లో ఇచ్చినటువంటి హామీల్లో ఏ ఒక్కటి అమలు కాకపోయినా తదుపరి మళ్ళా పోరాటాన్ని కొనసాగించేందుకు సిద్ధంగా ఉంటారు అంగన్వాడీలు. బలపరిచేందుకు సిఐటి యూనియన్ కూడా వాళ్ళ పోరాటాన్ని ముందుకు తీసుకుపోయేందుకు సిఐటి యూనియన్ కూడా కృషి చేస్తుంది. ఆ పరిస్థితి మళ్ళా పోరాట దశ ప్రభుత్వం తీసుకురాకుండా ఖచ్చితంగా వాళ్ళ న్యాయమైన డిమాండ్ పరిష్కరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
42 రోజుల నుంచి సమ్మెను మేము కొనసాగిస్తున్నాము. 42 రోజుల నుంచి మేము సమ్మెను కొనసాగిస్తున్నాము. మరి మా రాష్ట్ర ప్రభుత్వము మేము చేసిన డిమాండ్లు మొత్తం కూడా పరిష్కరిస్తామని మాట ఇచ్చారు. ఆ మాటను జూన్ జూలైలో ఒకవేళ ఆ ఒప్పందం ప్రకారము చేయలేకపోతే మరలా మేము సమ్మెను కొనసాగిస్తాము. ఇప్పటి వరకు మేము తాత్కాలికంగా ఈ సమ్మెను విరమిస్తూ ఉన్నాము. ఈ 42 రోజులు నిరవధిక సమ్మెలో పాల్గొన్న ప్రతి సంఘాలకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్టీవీ వాళ్ళకి, మా సమ్మెకి తోడ్పడిన అన్ని సంఘాల వారికి, మీడియా వాళ్ళకి, N3 వాళ్ళకి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంతవరకు మేము మరి డిమాండ్ల ప్రకారము, ప్రభుత్వం ఇచ్చిన డిమాండ్ల ప్రకారము మేము సమ్మెను విరమిస్తున్నాము. ఒకవేళ ఆ డిమాండ్లు జూన్ జూలైలో ఒకవేళ కొనసాగించలేకపోతే మరలా సమ్మెను మేము కొనసాగిస్తాము.
మా పోరాటానికి మద్దతు తెలిపిన అందరికీ నమస్కారము. మేము 42 రోజుల నుంచి పోరాటం చేస్తున్నాము. ఇన్ని రోజుల నుంచి మేము కష్టపడిన దానికి ఫలితం ఈరోజు మాకు దక్కింది. మేము ఇంత కష్టపడినందుకు ఇన్ని రోజులకి ఇన్ని మంది ఇన్ని చేసిన మా మీద ఎన్నెన్నో ప్రయోగాలు చేశారు. వాటన్ని తట్టుకొని ఇంత దూరం వచ్చాము. అందుకని జగన్ ప్రభుత్వం మా గురించి ఆలోచించి కొద్దిగా దిగొచ్చింది కాబట్టి మా డిమాండ్లన్నీ పరిష్కరించి మేము అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తామని మేము ఆశతో మేము ఈ సమ్మెని విరమిస్తున్నాము. లేదు మా కానీ ఇట్లా డిమాండ్లు కొన్ని కానీ ఇట్లా ఉన్నాయంటే మేము తిరిగి మళ్ళీ సమ్మెని కొనసాగిస్తాము. మా సమ్మెను ఇన్ని రోజులు చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ. ఇంక నుంచి మేము మా పని విధుల్లో సక్రమంగా నిర్వహించుకుంటాము. ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు. మా సమ్మె కోసం చేసిన దానికి, మా కోరికలు నెరవేర్చినందుకు ధన్యవాదాలు. జగన్ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాను. Thanks అండి. ముఖ్యంగా N3 channel వాళ్ళందరికీ, యాజమాన్యాన్ని అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాకు 43 రోజుల నుంచి సపోర్ట్ ఇచ్చారు. ప్రతి విషయాన్ని వాళ్ళు మాకు ప్రభుత్వానికి చేరవేశారు. అందుకని వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం చెప్తున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ వాళ్ళ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాత్రి 11:30కి రాష్ట్ర ప్రభుత్వంతో జరిగినటువంటి చర్చల యొక్క ఫలితంగా సమ్మెను విరమించడం అనేటువంటి జరిగింది. వాళ్ళు అనుకున్నటువంటి డిమాండ్లు ఎక్కువ భాగం రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. ప్రధానమైనటువంటి డిమాండ్ను ఖచ్చితంగా అమలు జరుపుతానని చెప్పింది. అదే రకంగా ఈ రోజు కానీ రేపు లోపల రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయంగా రాసి మనం anganwadi workers and helpers union చేతికి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తాననింది.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన దాన్ని ఖచ్చితంగా అమలు జరపాలని, అదే రకంగా భవిష్యత్తులో ఇవి అమలు జరపకపోతే భవిష్యత్తులో మరింత ఉద్యమం చేస్తారని సిఐటి గాను, రూరల్ సిఐటి గాను, ప్రజాతంత్ర ఉద్యమం నుంచి కూడా వాళ్ళ తరఫున ఈ 42 రోజుల నుంచి అండగా ఉండి పోరాడినటువంటి ప్రజాతంత్ర ఉద్యమం నుంచి కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉంటున్నాం. అదే రకంగా ప్రభుత్వం కూడా వెంటనే ఆలోచించుకొని వాళ్ళ యొక్క న్యాయమైన వేతనాలు, ప్రధానమైనటువంటి సమస్య వేతనాలు, ఆ వేతనాల విషయంలో ఒక నిర్ణయం కూడా తీసుకొని చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము సిఐటియుగా, రూరల్ సిఐటియుగా మేము తెలియజేస్తా ఉన్నాం.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.